నమస్తే, మనం ప్రస్తుతం khammam జిల్లా sathupally కాన్స్టిట్యున్సీ kalluru లో ఉన్నాం. గ్రీన్ఫీల్డ్ హైవే మీద ఉన్నాం. సో గ్రీన్ఫీల్డ్ హైవే జూలై 31కి అయిపోద్దని చెప్తున్నారు. సో ఈ అందుబాటులోకి వస్తుందట. మన thummala గారు వచ్చారు. సో మొత్తం రోడ్డు అంతా పరిశీలించారు. సో మన raskosamba channel కూడా ఒకసారి చూడటానికి వచ్చాం మనం. మన వాళ్ళు వస్తే ఒకసారి వెహికల్ వేసుకొని వచ్చారు చూడటానికి. రోడ్డు మనం కూడా పరిశీలించడానికి వచ్చాం. మ్యాక్సిమం మొత్తం క్లోజ్ అయిపోయింది రోడ్డు అయితే, సూపర్ ఉంది. ఇది అయిపోయిందంటే అసలు మన kalluru లో మెయిన్ రోడ్లో రద్దీ అయితే తగ్గిద్ది. రోడ్డు అయితే చాలా అయిపోయింది, పూర్తిగా అయిపోయింది. ఎదురుతిరిగి ఎన్ఎస్పి కెనాల్ దగ్గరనే కొంచెం ఆగిపోయి ఉంది. సో ఒకసారి మీరు పరిశీలించండి. అండ్ ప్లాంట్స్ కూడా నాటారు, మధ్యలో మొక్కలు కూడా నాటారు చూడండి. ఇది 4 లైన్ అన్నట్టు ఎక్సలెంట్గా ఉంది రోడ్ అయితే. ఇదైతే మనకి వరం అనుకోవాలి. సో అయిపోతుంది మనకి జూలై 31 అన్నారు. ఆగస్టు 15 నాడు మనం దీని మీద ప్రయాణించడం అని చెప్తున్నారు. మన వాళ్ళు అందరూ వీళ్ళు ఎట్లుందండి?
చాలా ఎక్సలెంట్.
పర్లేదా? ఓకే, ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారు అసలు? ఇది ఇటు
రోడ్డు ఒకసారి డ్రైవ్ చేద్దాం.
ట్రై చేద్దామని వచ్చారా? సో ఎక్కడి నుండి వచ్చారు ఇప్పుడు మీరు?
kalluru.
kalluru నుండా? ఓకే, మొత్తం చూసారు ఇదంతా?
చాలా ఎక్సలెంట్గా ఉంది రోడ్డు.
ఉందా? ఓకే, త్వరలో అయిపోతుంది అనుకుంటారు. అయిపోతే kalluru లో కొంచెం బెటర్ రోడ్డు రద్దీ తగ్గిద్దా?
బాగా తగ్గింది.
ఓకే, thank you అండి.
రాంబాబు అండి, నేషనల్ హైవే రోడ్డు చూద్దామని వచ్చాం. మొన్న కూడా thummala గారు అమ్మటి వచ్చాం కానీ అంత పర్టికులర్గా చూడలేదు. ఈరోజు మామూలుగా సరదాగా వచ్చాం ఫ్రెండ్స్తో కలిపి. కానీ నేషనల్ హైవే చూస్తే చాలా బాగుంది. మరి దేవరం రాజమండ్రి నుంచి మనకి khammam వరకు కూడా చాలా బాగుంది రోడ్డు. టైం కూడా చాలా తక్కువలో మనం వెళ్ళిపోవడానికి చాలా అవకాశం ఉంది. ఇంకా కొద్ది గొప్ప బ్రిడ్జిలే అక్కడ కట్ అయి ఉన్నాయి. అవి అయిపోతే మట్టికి మనకి చాలా వరకు ట్రాఫిక్ కూడా తగ్గిపోద్ది.
ఏంటంటే ఇప్పుడు పంట పొలాలు లేవు కానీ రెయినీ సీజన్లో వర్షాకాలంలో అన్ని పొలాలు ఉంటాయి మధ్యలో.
అవును,
సో అప్పుడు వెళ్ళేటప్పుడు ఎట్లా ఉంటుంది అంటారు?
చాలా అందుకోసమే దానికి గ్రీన్ ఫీల్డ్ అని పెట్టారు. అవి ఉంటాయి కాబట్టి ఆ పచ్చని పొలాలల్లో ఆ తోటలల్లో మనం వెళ్తూ ఉంటే ఎంతో చల్లదనం, హాయిగా ఉండుద్ది, ఉల్లాసంగా ఉండుద్ది, ఆహ్లాదకరంగా ఉండుద్ది.
ఓకే. ఆ, ఆహ్లాదకరంగా ఉంటుంది అంటారు. ఓకే, ఇది రావటం అయితే kalluru ప్రజలకి
చాలా మేలు జరిగినట్టే. లేకుంటే kalluru సెంటర్లో చాలా ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ట్రాఫిక్ అనేది లేకుండా మనకి దూరం నుంచి వచ్చే వాహనాలు మొత్తం కూడా గ్రీన్ ఫీల్డ్ పోతాయి కాబట్టి చాలా ఆనందంగా మనకి ట్రాఫిక్ లేకుండా సంతోషంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఇంకొకటి ఏంటంటే పొల్యూషన్ తగ్గిద్ది మనకి.
ఆ?
మెయిన్ సెంటర్లో పొల్యూషన్ చాలా వరకు తగ్గిపోద్ది గ్రీన్ ఫీల్డ్ వల్ల.
ఓకే, పొల్యూషన్ తగ్గిద్ది అంటారు.
వెనకది.
సోమవారం టు చింతగూడెం 637 కోట్లు, 29 కిలోమీటర్లు చిల్లర. మీరు అన్నీ కలిపి జూలై 1 ఇస్తారు. వన్ సైడ్ రోడ్డు మొత్తం త్రూ జూలై 1. మాట మీద ఉంటారుగా. మమ్మల్ని పిలిచేది రాగమయి గారు, wear housing corporation chairman royal గారు, జిల్లా congress పార్టీ అధ్యక్షుడు దుర్గా గారు, ఈడీ దివ్య గారు. మేము మా డేట్ ఏంటంటే ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం రోజుకి దీని మీదకి వస్తామని చెప్పని. kalluru మండల వాసులందరికీ నమస్కారం. వాస్తవంగా ఈ ఎగ్జిట్ లేదు మీకు, ఇక్కడ దిగేది ఎక్కేది. కేవలం వేంసూరు తీసుకుంటున్నా కాబట్టి kalluru కూడా కావాలని, ఎందుకంటే ఇది కూడా మేజర్ రోడ్డు.
మీ యొక్క కోరిక కాబట్టి కల్లూరుకి ఎగ్జిట్ వచ్చినందుకు మీరు చాలాసార్లు డిమాండ్ చేశారు. మీ కోరిక మేరకు తీసుకొచ్చే అవకాశం ఆమె గారి ఆధ్వర్యంలో నాకు కలిగింది. ఈ రోడ్డు మొత్తం కూడా జూలై 1 కంప్లీట్ అవుతుంది. జూలై ఆఖరికల్లా ట్రాఫిక్ ఇవ్వాలని చెప్పి ఎన్హెచ్ఏ వాళ్ళని కోరుతున్నా నేను. ఒకటి రెండు చోట్ల ఎందుకు ఆగిందంటే, ఒకటే నాగార్జున సాగర్ కాలువ, ఫస్ట్ డిజైన్లో అక్కడే పిల్లర్ వేయాల్సి వచ్చింది కాలువలో. మనకి అత్తమానం నీళ్లు కావాలి కదా kalluru వాళ్ళకి, కాబట్టి పిల్లర్ వేయటానికి కుదరలేదు. ఇప్పుడు మళ్ళీ డిజైన్ మార్చి ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి తీసుకున్నాం. అది కూడా జూలై 1కి ఏమో ఒక సైడు, జూలై 15కి రెండో సైడ్ కూడా కంప్లీట్ చేస్తామన్నారు. అవి కూడా ఎట్టి పరిస్థితుల్లో జూలై 1 కంప్లీట్ చేస్తామని చెప్పి ఏజెన్సీ చెప్తున్నారు. కాబట్టి kalluru రోడ్డు దగ్గర నుంచి ఇప్పుడు మనం వెళ్ళే గురుపట్లగూడెం రోడ్డు కాకపోతే వేంసూరు ఎగ్జిట్కి మీరు జూలై 15 నుంచే వెళ్ళొచ్చు. మా డేట్ ఏంటంటే ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం రోజుకి దీని మీదకి వస్తామని చెప్పాను నేను.